హలో మిత్రులారా, నా ఛానల్కి తిరిగి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ నా వీడియోస్ అన్నిటికీ మీరు చూపిస్తున్న ప్రేమ ఆదరణకి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలై ఉంటాను. ప్రతి వీడియోలో ఇలా చెప్తుంది అని అనుకోవద్దు, ఎందుకంటే మీరు చూపించే ప్రేమ ప్రతి వీడియోలో ఉంది కాబట్టి నేను ప్రతి వీడియోలో చెప్పడం అది నా ధర్మం. అండ్ అలాగే నేను చేసిన షార్ట్ వీడియోకి ఆల్మోస్ట్ ఫార్టీ కే వ్యూస్ వచ్చాయి. అండ్ ఆ షార్ట్ ఏంటో కాదు, కుర్చీ మడత పెట్టి రిప్లికేట్ చేశాను పూర్ణ గారు చేసిన ఒక్క బీట్కి. సో ఇంకా ఎవరైనా చూడకపోతే నేను ఐ కార్డ్స్లో ఇస్తాను చూడండి. నేను ఏదో చేశాను, అందరూ చేస్తున్నారని చేశాను, కానీ అంత సపోర్ట్ అంత లవ్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm so happy for that. ఇంకా అలాంటి వీడియోస్ చాలా అయితే చేయబోతూ ఉన్నాను. అండ్ ఏంటి ఈ వీడియో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూస్తే అర్థమైంది. ఈ తమ్నైలే కాదు, మీరు ఆల్రెడీ న్యూసెస్లో అది మా బెంగళూరు గురించి చాలా వరకు విన్నారు, చూసారు కూడా. అండ్ నేను ఇది వెడ్డింగ్ సీజన్ అది వస్తుంది కదా, వాళ్ళకి చెప్పే ఒక సజెషన్ ఏంటంటే బెంగళూరు సంబంధం అయితే ఓ ఎగేసి పిల్లల్ని ఇచ్చికండి, ఇక్కడ నీళ్ళు లేవు. పెళ్ళి
అనగానే బోల్డ్ అని ఆశలతో వస్తారు, కానీ ఇక్కడికి వచ్చాక రెండో రోజు నుంచి ఒక్కొక్క సమస్య బయటపడుతుంది, నిరాశ పడతారు. రాకండి ఇక్కడికి.
నిజంగా వాటర్ ప్రాబ్లం ఉంది, చాలా అంటే చాలా పొదుపుగా వాడుకోవాలి. చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళం. మేము ఓకే, మనం కొంచెం డబ్బులు సంపాదిస్తున్నాము, మా ఓనర్స్ వాళ్ళు ఏదో ఒకలా ట్యాంకర్లు తెప్పిస్తున్నారు, వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కొంచెం మంది వీధుల్లో చిన్న చిన్న హౌసెస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, స్లమ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. అండ్ వాటర్, డ్రింకింగ్ వాటర్కి వస్తే గంటల కొద్ది లైన్లో నిలబడితే కానీ వాటర్ అయితే దొరకట్లేదు. వీటిలన్నిటికీ కారణం ఏంటా అంటే మనమే, మనుషులమే, బెంగళూరులో నివసిస్తున్న మనమే, మేమే అని కూడా చెప్పచ్చు. ఇంతకు ముందు బెంగళూరులో చాలా చెరువులు ఉండేవంట. ఇప్పుడు అంటే వేలల్లో వందల్లో లెక్క పెట్టుకునే చెరువులు కాస్త డెబ్బైలు ఎనభైలు అరవైలు సంఖ్యలోకి వచ్చాయి. వచ్చాయి అంటే కారణం మనుషులు మేమేనండి. ఇక్కడ నివసిస్తున్న బెంగళూరులో నివసిస్తున్న జనాలు అందరూ కారణమని నేను చెప్తాను. మధ్యలో షేకింగ్ లా వస్తుంది, అదేదో నేను కొత్త ఎఫెక్ట్లు పెట్టాను అనుకోకండి, నా ప్రబుద్ధుడు పక్కనే ఉన్నాడు. నేను ఉండగా ఇది ఎలా వీడియో చేస్తుందా అని దాడికి పంతం ఎక్కువ మాట, వీడియో ఆగిపోవాలని ప్లాన్ వేస్తాడు, కానీ ఈసారి ఆపేది లేదు, ఆడో నేను తేలిపోవాలంతే ఈ వీడియోలో. పెళ్ళప్పుడు మా అమ్మ బోల్డ్ అంత సారి పెట్టిందండి, బకెట్లు, ముంతలు, బిందెలు, ఇత్తడి బింది, స్టీల్ బింది, ఈ సిల్వర్ బకెట్లు ఇవన్నీ. అమ్మ ఎందుకమ్మా బెంగళూరులో ఉంటున్న నాకు మా ఇంటికి చుట్టాలు ఎంతమంది వస్తారు, నేనెందుకు ఇన్ని వాడుకుంటాను, శ్రమ తప్ప ఎందుకు వద్దమ్మా అంటే, ఏమ్మా ఏ కష్ట సమయంలో అన్నా ఉపయోగపడితే అలా వద్దనకూడదమ్మా అన్నది. ఎందుకు ఇలా అనిందని నాకు అప్పుడు అర్థం అవ్వలేదు. మా అమ్మ ముందే గ్రహించినట్టుంది బెంగళూరులో నీళ్ళ ప్రాబ్లం వస్తుంది, అన్ని పట్టు ఉంచుకోయే తల్లి అని. మన ఊర్లలో కొలాయి వస్తే ముందు రోజు నీళ్ళు పట్టుకుంటాం, అవన్నీ వాడుకొని నెక్స్ట్ రోజు మళ్ళీ యూజ్ చేసుకుంటాం. సేమ్ అదే పొజిషన్ ఇప్పుడు బెంగళూరులో నేను చేస్తుంది కూడా. సిటీలో పేరుకే ఉంటున్నాను, కానీ చేసే పద్ధతులన్నీ మన పల్లెటూరులో ఎలా అయితే ఫాలో అవుతామో అవే ఫాలో అవుతున్నాను. ముందు రోజు అన్ని పడుకునే ముందు అన్నీ అయిపోయాక బిందెలు, బకెట్లు, డేక్సాలు, డ్రమ్ములు అన్నీ పట్టుంచుకుంటాను. నెక్స్ట్ రోజు అవన్నీ వాడుకుంటాను. ఇదే తంతు అయిపోయిందండి. మీకు బెంగళూరు మీ పిల్లలకి కానీ మీ అబ్బాయిలకి కానీ బెంగళూరు సంబంధాలు వస్తే ఓ ఎగేసుకుని అబ్బా బెంగళూరు అని పంపించకండి. అన్నీ ఉంటాయి, ఏదో తనం లేదు అన్నట్టు బెంగళూరులో అన్నీ ఉన్నాయి, నీళ్ళు లేవు. వర్షాలు పడతాయా అన్న సూచనలు కూడా చాలా తక్కువగా ఉన్నాయంట. ఈ ఏట వర్షం కానీ రాలేదనుకోండి నీళ్ళు బాధ ఇంకా ఎక్కువైపోద్ది. వచ్చి ఏం చేయాలి, లండన్లో యుఎస్లో టిష్యూలతో తుడుచుకున్నట్టు ఇక్కడ టిష్యూలతో తుడుచుకోవాలి. కొన్ని చోట్లంట నీళ్ళు రాక మాల్లో కూడా బాత్రూములకు అవి వెళ్ళారంట. ఇంకా దేవుడి దయ వల్ల ఆ పరిస్థితి మాకైతే రాలేదు. ఒక రోజంతా ఒకటిన్నర రోజు వాటర్ లేకుండా సర్వైవ్ అయ్యాము. మినరల్ వాటర్తోనే ఒకట్లు రెండ్లు తలస్నానాలు అన్నీ చేసుకున్నాము. సో బెంగళూరు అనగానే అబ్బా అని అనకుండా బాబు బెంగళూరు అనగానే బాబోయ్ అదా అని అనుకోండి. బెంగళూరులో ఏమీ లేదు, డబ్బుకు డబ్బు పోతుంది, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎందుకంటే పాల్ పొల్యూషన్ పాల్యూషన్ అంటున్నాను నేను, పొల్యూషన్. బయటికి వెళ్ళాం అనుకోండి, మీరు వెళ్ళేటప్పుడు సంతూర్ మమ్మీలాగా వెళ్తారు, వచ్చేటప్పుడు ఎలా అయిపోతారు, చార్కోల్ సోప్ లాగా అయిపోతారు. బెంగళూరు అంత దరిద్రంగా ఉంది పొల్యూషన్. అదొకటి అంటారా. ఇంకా నీళ్లు నీళ్ళ పరిస్థితి, మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే గుండెల్లో రాళ్ళు పడిపోతున్నాయి, బాబు ఇంకో బకెట్ ఎక్స్ట్రా నీళ్ళు అయిపోతాయి అని. ఇంతకు ముందు నీళ్ళు బాగా వచ్చినప్పుడు ఒకసారి రెండు బకెట్ల నీళ్ళతో స్నానం చేసేదాన్ని, ఇప్పుడు ఒక బకెట్ నీళ్ళతోనే పొదుపు పొదుపుగా స్నానం చేస్తున్నాను. ఎంత పరిస్థితి మీకు అవసరం అంటారా? బెంగళూరులో ఉన్న వాళ్ళు బా భలే ఎంజాయ్ చేస్తున్నారని అనుకోకండి, మేము ఉండే పరిస్థితి ఇది. ఏమో కొద్ది రోజులు పోతే సెంటు కొట్టుకొని వెళ్ళిపోతామేమో, ఇంకొద్ది రోజులు పోతే వారానికి ఒకసారి స్నానం చేస్తామేమో, ఇంకొద్ది రోజులు పోతే ఇవన్నీ పోయి టిష్యూలే వస్తాయేమో, ఏదైనా రావచ్చు. బెంగళూరు అనగానే ఆహాహా అని రాకండి, ఎందుకంటే ఏంటి ఇంత కామెడీగా చెప్తుంది, ఇన్ని ఫేస్ చేస్తున్నాం అంటుంది, ఇలా చెప్తుంది ఏంటని అనుకోవద్దు. ఫ్యాక్ట్ ఇప్పుడు జరుగుతుంది. మేము వచ్చిన కొత్తలోనే బెంగళూరుకు వాటర్ ప్రాబ్లం వస్తుందట అన్న వర్డ్ అయితే విన్నాను, కానీ ఎంత త్వరగా వస్తుందని అనుకోలేదు. బెంగళూరు అనగానే మా అమ్మ నాకు పెళ్లి చేసి నేను వచ్చాను. ఇప్పుడు ఇంటికి ఎవరిని రమ్మనలేము, చుట్టాలని సెలవులు వస్తే ఎవరిని పిలలేము, ఫంక్షన్లు చేయలేము, ఏమీ చేయలేము. దీనికి తోడు నేను డాన్స్ క్లాస్ ఇంట్లోనే చెప్తానయ్యే. వచ్చిన ప్రతిరోజు గత నెల రోజులుగా నా పరిస్థితి రాగాలనే మేడం వాష్రూమ్ అని ఎవరన్నా అనేస్తారేమో, వెంటనే వెళ్ళిపోతారేమో అన్న టెన్షన్. ఏం చేయలేము, వచ్చిన వాళ్ళని ఆపలేము, వెళ్తానన్న వాళ్ళు వద్దను చెప్పలేము, అలా అని వాటర్ ఇష్టం వచ్చినట్టు ఇవ్వలేను. దేవుడి దయ వల్ల పిల్లలు కూడా అర్థం చేసుకుంటున్నారు, చక్కగా బాగానే వెళ్తా ఉంది. బెంగళూరులో పరిస్థితి ఇదే అండి. అసలు ఇంతకీ వాటర్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అంటారు అంటే,
సాధారణంగానే బెంగళూరు కొండ ప్రాంతం అండి. సీ లెవెల్ నుంచి ఏడు వందల మీటర్ల పైగానే ఎత్తులో ఉంది మాట. జనరల్గా ఎప్పుడు చేసేది ఏంటి అంటే కావేరీ నది నుంచి మోటార్ల సహాయంతో బెంగళూరుకి వాటర్ పైకి రప్పిస్తారు. సో ఇప్పుడు వానలు లాస్ట్ ఇయర్ సరిగ్గా పడకపోవడం వల్ల నది ఎండిపోయింది. సో వాటర్ లేనప్పుడు ప్రభుత్వం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాటర్ని అయితే రప్పించలేరు. సో ఈ విధంగా కూడా మాకు వాటర్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే మాకు చెరువులు పక్కనే lake side view, lake breeze view అని అపార్ట్మెంట్లు కట్టేస్తూ ఉంటారన్నమాట. సో వానలు ఈ అపార్ట్మెంట్లు లేకుండా ఉన్నట్లయితే వానలు పడితే చక్కగా నీరు ఆ చెరువులోకి వెళ్ళి వాటర్ పుష్కలంగా ఉండేవి. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్లు దగ్గరలో కట్టేయడం వల్ల వాటర్ పడినా కూడా వాటి దగ్గరికి వెళ్ళవు. మధ్యలో అపార్ట్మెంట్ వాళ్ళు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని అదని ఇదని పెడితే ఆ చేరే నీళ్ళు కూడా చెరువుల్లో చేరకపోతే వాటర్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విధంగా కూడా మాకు వాటర్ ప్రాబ్లం రావడానికి ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏంటి అంటే ఈ చెరువులు తక్కువైపోయాయి, వానలు లేక ఎండలు ఎక్కువగా కాయడం వల్ల చెరువులు ఎండిపోయాయి. సో ఇప్పుడు ఆ చెరువులు తగ్గిపోవడం వల్ల కూడా మాకు వాటర్ అయితే సరిపోవట్లేదు.
ఒకటి ఇంకొక విధంగా కూడా చెరువులు ఎండిపోయండోయ్. చెరువుల్ని పూర్తి చేసి మరి దాని మీద బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి చెరువులు తగ్గిపోమంటే తగ్గిపోవా? తగ్గిపోయాయి. ఆ రోజు పూడ్చిన రోజు ఎవరూ అనుకోలేదు ఇంత నష్టం జరుగుతుంది అని. ఒకడు పూడ్చాడు కదా అని రెండో వాడు, రెండో వాడు పూడ్చాడు కదా అని మూడో వాడు, అలా అందరూ కప్పుకుంటూ పోయారు. చెరువులన్నీ పోయాయి, ఇప్పుడు నీళ్ళు లేవు. తప్పు చేసింది ఎవరు? మనము. బాధపడాల్సింది ఎవరు? మనము. బాధపడాలి, తప్పదు, ఇంకా చేసేది ఏమీ లేదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న నీళ్ళు ప్రజలందరూ వాడుకోవాలి. ప్రజలు వాడుకునే దానికంటే కన్స్ట్రక్షన్లు వాడుకునేవే ఎక్కువైపోయాయి. ఒక వీధిలో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్న ఇల్లులు కొంత అయితే, కన్స్ట్రక్షన్ అవుతూ ఉన్న ఇల్లులు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లేన్లో అటు ఇటు ఇటు ఒక ఇరవై ఇల్లులు, ఇటు ఒక ఇరవై ఇల్లులు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. అక్కడక్కడ గ్యాప్లు ఉన్నాయి. ఆ కట్టి ఇల్లులే వీధికి పది నుండి పన్నెండు ఉన్నాయండి. ఒక ఇల్లు కట్టాలంటే ఎంత నీళ్ళండి, ఎంత నీరు అవసరం పడుతుంది. ఈ వాడుకునే వాటికన్నా నీళ్ళన్నీ ఇట్లకి వెళ్ళిపోతున్నాయి. కొన్ని స్టాండ్ అలోన్ బిల్డింగ్స్ అయితే మహా అయితే నాలుగు నుండి ఐదు ఫ్లోర్లతో అయిపోద్ది. పెద్ద పెద్ద భవనాలు, మరి వాటికి ఎంత నీళ్ళు, ఎంత సిమెంట్ మిక్స్, ఎంత ఇది. మరి ఇలాగ అన్నీ మనం తెలిసి తెలియక చేస్తూ ఉంటే ఇప్పుడు కొరత రమ్మంటే రాదా? ఇది నాకు తెలిసినంత వరకు నేనున్న ఈ ఆరేళ్లలో నాకు అర్థమైంది. ఈ బెంగళూరు నీటి సమస్య ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని మనం ఎలాగా దీని నుండి బయటపడాలి అంటే నాకు నా బుర్ర ఆలో ఆలోచించి నాకు వచ్చిన ఐడియాస్ ఏంటి అంటే, నేనే చెప్తాను, నేనే చాలా నీళ్లు వృధా చేశాను. ఎలా?
ఆ పూజని ఈ పూజని, ఈరోజు సోమవారం, ఈరోజు లక్షవారం, శుక్రవారం, శనివారం అని ఇక్కడ నన్ను ఎవడొచ్చి చూస్తాడు? ఎవడూ రాడు. ఎవడు నన్ను వచ్చి అడగడు. మా ఇంటికి చుట్టాలు ఎవరు రారు, డ్యాన్స్ స్టూడెంట్స్ తప్ప. రోజు బకెట్ నీళ్ళెట్టి వరండా కడుగుతాను, ముగ్గు పెడతాను. అంటే మరి అది వేస్టే కదా. వరండా కడిగి కన్నా మాప్తో పెట్టేసుకుంటే అయిపోద్ది, అయిపోయింది. దానికి తోడు బట్టలు వాషింగ్ మిషన్లో వేసే వాషింగ్ మిషన్లో వేస్తాను, చేత్తో ఉతికివి చేత్తో ఉతుకుతాను. రెండు సార్లు నేల తీస్తే అయిపోద్ది. ఇంకా బ్యాడ్ స్మెల్ వస్తుందేమో అని మూడోసారి కూడా తీస్తాను. మళ్ళీ ఇక్కడ ఒక బకెట్ నీళ్ళు వేస్ట్ అయినట్టే కదా. కడిగినయే కడుగుతాను, ఉతికినయే ఉతుకుతాను. ఇలా నాలా కాదు, చాలా మంది శుభ్రం గురించి ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఏంటి ఇప్పుడు మనం ఆపేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయా అని కాదు, ఎక్కడో గుడ్డి కన్నా మెల్ల బెస్ట్ కదండి. ఒక చిన్న మనం ఆపుకుంటే కొంచెం పనిని కనుక మనం తగ్గిస్తే బకెట్ నీళ్ళు వచ్చినా వచ్చినట్టే కదండి. ఇప్పుడు ఒక ట్యాంక్ వాటర్ నాకు దొరుకుతుంది మా బిల్డింగ్కి, ఆ నీళ్ళు లేకే కదా స్లమ్ పీపుల్ చాలా బాధపడుతున్నారు. రోడ్ సైడ్ గుడారాలు వేసుకొని ఉన్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కామన్ ఇక్కడ మనం అందరు బిల్డింగ్స్లోనే ఉంటారు, మన వీధుల్లో జనాలు ఎలా ఉంటారో అలా నివసిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి నీళ్ళు లేవు. సో మనం తగ్గిస్తే వాళ్ళకి దొరుకుతుంది కదండి. సో ఇది నేను ఆలోచించిన ఒక ఐడియా. ఇంకొకటి, మనం కొంతమంది ఎలా అంటే ఇలా వెళ్ళొస్తారు, ఇలా చేతులు కడుగుతారు, అవి ముట్టుకుంటారు, ఇలా చేతులు కడుగుతారు. ఎలాగో టిష్యూలు వాడకం వచ్చింది, కొంచెం ఈ కడుక్కొని కడుక్కొని ఆపుకొని టిష్యూలతో తుడుచుకుంటే బాగుంటుందేమో కొద్ది రోజులు ఈ సమస్య నుంచి బయటపడే వరకు అని నాకు ఒక ఐడియా వచ్చింది. ఏటి అమ్మా ఇప్పుడు ఈ వీడియో బెంగళూరులో ఉన్న వాళ్ళు అందరూ చూస్తారేటి, నువ్వు చెప్పిన మాట వింటారేటి అని మీరు అనుకోవచ్చు. ఎంతమంది ఓ అక్కర్లేదు, మార్పు ఈ వీడియో చూసి మా ఆయన మారినా చాలు, లేదా మా పక్కింటి వాళ్ళు చూసి వాళ్ళు మారినా చాలు. ఒక్కరు మారినా ఒక బకెట్ కాస్త రెండు బకెట్లు మిగులుతాయా లేదా, ఇదేంటి నా పాయింట్. సో బెంగళూరులో మా సమస్యలు ఇవి. ఈ ఇన్ని సమస్యలు కాక ఆధార్ కార్డు అప్లై చేస్తే కరెంట్ ఫ్రీగా ఇస్తారన్నారు, అప్లై చేసేసాం. ఫస్ట్ రెండు రోజులు చక్కగా బాగానే ఉంది, ప్రతి నెల బిల్లు రావట్లేదని ఆనందపడ్డాం. ఎండాకాలం వచ్చింది, సరదా తీరుతుంది ఎండోయ్, కరెంట్ ఉండదే ఉండదు, మధ్యరాత్రుల్లో తీస్తాడు, అప్పుడు తీస్తాడు, ఇప్పుడు తీస్తాడు, నిద్రే ఉండట్లేదు. బెంగళూరులో బతుకులు అంతంత మాత్రంగానే ఉన్నాయండి. దానికి తగ్గట్టు అనారోగ్యాల పాలు కూడా అలాగే అవుతున్నాము. సో బెంగళూరు కష్టాలు ఇవండి. వాటర్ ఒకటే కాదు, చెప్పుకోదగింది పేరులోకి న్యూస్లోకి వచ్చింది ఒకటే, తెలియని సమస్యలు చాలా ఉన్నాయండి. సో బెంగళూరులో జరిగేవి ఇవి, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒక్కొక్క వీడియో రూపంలో ఒక్కొక్కటి బయట పెట్టేస్తానుగా. మరి మా కష్టాలతో తీసిన ఈ వీడియో మీకు గనక ఇష్టంగా అనిపించినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇలా బెంగళూరులో మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వేలు విడిచిన చుట్టాలు, మీకు ఇలా ఉందంట కదా పలానా అమ్మాయి వీడియో చేసిందని షేర్ చేయండి, వాళ్ళని లైక్ వేసుకోమని చెప్పండి. మీరు మీకు ఈ వీడియో చూసాక ఏమనిపించింది, మా బాధలు విన్నాక మీకు ఏమనిపించిందో కమెంట్స్లో చక్కగా టైప్ చేసి పెట్టండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంక ఉండనా, మరికొన్ని కష్టాలతో మీ ముందుకు వస్తాను. Bye bye.